బలవంతంగా తన రథంపై ఎక్కించుకుని హస్తినాపురం బయల్దేరాడు. రథంపై వారిని తీసుకువెళుతుండగా అంబ అనే కన్య భీష్ముడితో ఒక మాట చెప్పింది. మహారాజా, నేను చిన్నతనం నుంచి సాల్వరాజును ప్రేమించాను. నా మనసు ఆయనకే అంకితమైంది. ఆయన కోసమే నేను ఈ స్వయంవరానికి వచ్చాను అని విన్నవించింది. ఆమె ప్రేమను గౌరవిస్తూ సాల్వరాజుపై కోపంతోనే ఉన్నప్పటికీ అంబను సాల్వరాజు దగ్గరికి వెళ్లమని సగౌరవంగా పంపాడు భీష్ముడు. కాని సాల్వరాజు భీష్ముడి బారి నుండి విడుదలైన అమ్మాయిని తన భార్యగా అంగీకరించడానికి నిరాకరించాడు. భీష్ముడిచేత అపహరింతబడిన నిన్ను నేను ఎలా స్వీకరిస్తాను? నువ్వు పవిత్రురాలివి కావు అని ఆమె పవిత్రతను అనుమానించి తిరస్కరించాడు. తిరిగి భీష్ముడి దగ్గరకు వచ్చిన అంబ తన గోడు వెళ్లబోసుకుంది. ఆమె పరిస్థితి విని భీష్ముడు విచిత్రవీర్యుడికి అంబను పెళ్లి చేసుకోమని చెప్పాడు. కాని విచిత్రవీర్యుడు కూడా అంబను నిరాకరించాడు. ఆమె మనసు మరొకరిపై ఉందని తెలిసి అబల అయిన అంబకు ఎక్కడా చోటు దొరకలేదు. ఆమె జీవితం నాశనమైపోయింది. దీనికంతటికీ కారణం భీష్ముడే అని ఆమె తీవ్రంగా భావించింది.